హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా నేను అనుకోకుండా వేరే ఊరు వెళ్తే ఈ యొక్క పండ్లు అనేటివి, అంటే ఈ పండ్లకు సంబంధించినటువంటి చెట్టు అనేది కనిపించడం జరిగింది. ఈ చెట్టు అనేది చాలా రోజుల క్రితం నేను చూడడం జరిగింది. సో ఎప్పుడో చూశాను, మళ్ళీ ఈ రోజు కనిపించాయి. సో వెంటనే వీడియో చూపించడానికి ఈ యొక్క మొక్కను, ఈ యొక్క పండ్లను వీడియో తీయడం జరిగింది. తర్వాత ఈ పండ్లను తింటే కలిగే అద్భుతమైన ప్రయోజనాలు కూడా ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ఈ చెట్టు గురించి తెలుసుకున్నట్లయితే దీన్ని నార్మల్గా మాల్బరీ చెట్టు అని పిలుస్తారు. అయితే మనకు తెలుగులో అయితే కంబలి పండ్లు చెట్టు అని పిలుస్తారు. కంబలి పండ్ల చెట్టు అంటే చాలామందికి అర్థం కాదు. అదే మల్బరీ పండ్లు అన్నాం అనుకోండి, అంటే దీన్నే మల్బరీ అని చెప్పేసి ఇంగ్లీష్లో కూడా అంటారు. అంటే మల్బెరీ ఫ్రూట్స్ అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటారు. సో చాలామందికి మల్బెరీ ఫ్రూట్ అంటే ఈ విధంగా మొక్క అనేది, ఈ యొక్క పండ్లు అనేటివి తెలుస్తాయి. తెలుగులో కంబలి పండ్లు అని పిలుస్తారు. ఈ చెట్టు మీకు ఎక్కడ కనిపించినా సరే అండి, దానికి కనుక పండ్లు కనిపించినాయి అనుకోండి, అంటే అవి ఎర్రగా కనిపించినా నల్లగా కనిపించినా సరే, అంటే నల్లగా అంటే పూర్తిగా పండితే నల్లగా కనిపిస్తాయి, నార్మల్గా మీడియంగా పండితే కనుక ఎర్రగా కనిపిస్తాయి. ఇలా మీకు ఎర్రగా కనిపించిన పండ్లైనా సరే మీరు తెంపుకొని తినండి. ఇక దీన్ని తమిళ్లో వచ్చేసి ముకుక్కటి ఫలం అని పిలుస్తారు. కన్నడలో హిప్పనీరల్ అని, తెలుగులో వచ్చేసి కంబలి అని, మరాఠీలో టూటీ అని పిలుస్తారు. దీన్ని తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది అద్భుతంగా పెరుగుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, మైండ్ షార్ప్గా ఉంచుతుంది, బొక్కలను బలంగా చేస్తాయి, అరుగుదల బాగుండేలా ఉంచుతాయి. అంతేకాకుండా కంటి చూపుకు ఇవి అద్భుతంగా పనిచేసేటటువంటి పండ్లు ఇవి. మరియు గుండెకు బలం, హార్ట్లో బ్లాకేజెస్ లేకుండా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుండేలా చేస్తుంది. అంతేకాకుండా క్యాన్సర్ కారకాలను కూడా బాడీలో నుండి తీసేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో అధికంగా vitamin C, vitamin K, iron ఉంటాయి. అంతేకాకుండా ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మలబద్ధక సమస్య అనేది రాకుండా చేస్తుంది. కాల్షియం అనేది ఇందులో ఉండేటటువంటి కాల్షియం బొక్కలను గట్టిపడేలా చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అధికం కాబట్టి దీనివల్ల ఇమ్యూన్ పవర్ అనేది పెరుగుతుంది, అనేక రోగాల నుండి కాపాడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.